ఏలూరు జిల్లా కొండలరావుపాలెంలో దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి ముందు కోమట్లంక, శ్రీపర్రు ప్రజలు ధర్నా చేపట్టారు. ఐదేళ్ల చేపల చెరువులకు లీజు చెల్లించాలంటూ నాలుగు రోజులుగా నిరసనకు దిగుతున్నారు. వైసీపీ హయాంలో అబ్బయ్య చౌదరి ఐదున్నర కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రెండు పాయింట్ ఐదు కోట్లతో రెండు వందల ముప్పై ఎకరాలు చెరువులు తవ్వించారు. ఆ చెరువులు సాగు చేసుకుని గ్రామస్తులకు లీజు చెల్లించేలా అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారాక అప్పటి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి చెరువులను ఆక్రమించి లీజు డబ్బులు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వంలో ఆయన ఆధ్వర్యంలో మాకు చెరువులు ఇవ్వటం జరిగింది. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన మాకు లీజ్ సక్రమంగా చెల్లించడం, మా గ్రామానికి న్యాయం చేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది పిదప అబ్బయ్య చౌదరి గారు ప్రభుత్వంలోకి రావటం జరిగింది. ఆయన వచ్చిన కాడి నుంచి మా శ్రీపర్రు గ్రామంలోనికి రావాల్సినటువంటి లీజు సక్రమంగా మాకు అందలేదండి. గ్రామానికి ఎటువంటి ఆధారం లేదు. ఆ చెరువులు మాత్రమే మాకు ఆధారం. ఆ భూములకి మాకు ఇవ్వాల్సినటువంటి లీజు, న్యాయపరమైనటువంటి లీజు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
నాలుగు రోజులు బట్టి మేము ధర్నాలు చేస్తున్నాం సార్. ఒక్క సమాధానం కూడా లేదు. మీకు అన్యాయం చేయలేదు, మేము మాకు ఓటేసి గెలిపించారు, గత ఐదు సంవత్సరాల్లో మీకు న్యాయం చేశాము, మేమేం తినలేదని వచ్చి బయటకు వచ్చి ఎవరు కూడా చెప్పేవాళ్ళు లేరు సార్. ఐదు సంవత్సరాలు లీజు కూడా ఆ అబ్బయ్య చౌదరి గారు తినేశారు. వచ్చి లీజు ఇస్తే మా పిల్లల్ని చదివించుకుంటాము, మేము బతకగలము, మేము ముందుకెళ్ళగలం సార్. మా లీజు మాకు కావాలి.
అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ తండ్రి గారు కలిసి ఈ చెరువుల్ని ఆక్రమించుకుని సుమారుగా ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు రెండు గ్రామాలకు కూడా రావాల్సిన లీజు వాళ్ళు తీసుకోవటం, ప్రతిరోజు కూలికెళ్ళి బతికోవడం. మేము అబ్బయ్య చౌదరి గారు కానీ, కొఠారు రామచంద్రరావు గారు కానీ, వారు పార్టీ కానీ దీన్ని బాధ్యత తీసుకుని కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి తప్పనిసరిగా మా కొల్లేరు ప్రజలకు న్యాయం చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.